హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి కొంచెం మార్నింగ్ రొటీన్, అంటే రొటీన్ అయితే ఏమీ లేదు కానీ ఒక మంచి చిన్న కథ చెప్పాలనుకుంటున్నానండి. ఒక్కొక్కసారి మన అత్యాశ కూడా పనికిరాదని చెప్పడానికి ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మీరు సిమ్లో పెట్టి అస్సలు వేయించకండి. హైలో పెట్టి వేయిస్తేనే కాయలు జిగురు లేకుండా బాగా వస్తాయన్నమాట. దానికోసం బెండకాయలు పెట్టి తర్వాత నేను కొంచెం పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత ఒకసారి కొంచెం అంత నీట్గా కూడా కలిపేసుకొని మనము ఇందులోకే కొంచెము నూనె, అదేవిధంగా ఉప్పు కూడా లైట్గా, ఎక్కువ వేయకోకుండా ఉప్పు లైట్గా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లోనే పెట్టి మీరు కనుక ఫ్రై చేశారంటే బెండకాయలు చాలా బాగుంటాయండి. ఇది చూడండి, నేను ఇలా చేస్తున్నాను. అదేవిధంగా నెక్స్ట్ మనకి వంట త్వరగా అవ్వాలంటే కూడా ఇంక ఇప్పుడు ఆల్రెడీ మనము ఇవి బెండకాయ హై ఫ్లేమ్లో పెట్టి వేయించాలంటే మనం కంపల్సరీ స్టవ్ దగ్గరే ఉండాల్సిందే. ఒకవేళ మనం సిమ్లో పెడితే మనం అటు ఇటు తిరుక్కుంటూ ఇంకేదైనా పని చేసుకుంటూ చేసుకోవచ్చు, కానీ ఇది హై ఫ్లేమ్లో మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ మనం ఇక్కడే ఉండాలన్నమాట. దానికోసం అని చెప్పి నేను ఏమనుకుంటున్నానంటే ఇంక ఇక్కడ ఫ్రై ఎలాగో చేస్తున్నాం కదా అని చెప్పేసి ఈ ఫ్రై అయిపోయేలా ఊరికే ఎందుకు ఉండడం అని ఆ పక్క నేను తాలింపు కూడా వేసేస్తున్నానండి. చూస్తున్నారు కదా. ఇంకా ఈ పక్క నేను బెండకాయ వేయించి చూస్తూనే అక్కడ తాలింపు అయితే వేసేద్దామని చెప్పేసి మరొక కళాయి, వేరొక కళాయి పెట్టేసి ఇంకా మామూలు యాస్టీస్ మనం తాలింపు ఎలా అయితే వేసుకుంటామో అలాగైతే వేసేస్తూ ఉన్నానన్నమాట. చాలా మటుకు అంటే ఒక మాట ఉంటుంది కదా మనకి, దురాశ దుఃఖానికి చేటు అని. అంటే ఆశ ఉండాలి కానీ అత్యాశ అయితే ఉండకూడదండి. కొంతమంది ఎట్లా అంటే అంతా మనకే కావాలనుకుంటారు. అంటే ఆశ అనేది అట్లా ఉంటుందన్నమాట. వాళ్ళకి ఎంత ఉన్నా కూడా అంతా మాకే కావాలి, మేమే బాగుండాలి, అటువంటి కొన్ని అత్యాశలు ఉంటాయండి. అత్యాశ అనేది ఎప్పటికీ పనికిరాదనమాట. నేను ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను వినండి. ఒక ఊర్లో అంట ఒక చికెన్ సెంటర్ నడిపే అతను ఉండేవాడంట. అయితే అతను ఎలాగంటే తను చాలా తక్కువ రేటుకి, అంటే బాగలేని కోళ్ళు అట్లాంటివన్నీ కూడా తెచ్చేసి కట్ చేసి ఎక్కువ రేటుకి అమ్మేవాడంట. అంటే ఇప్పుడు జనాలకి ఏం తెలుస్తుందండి, ఆ చికెన్ సెంటర్ కదా అంటే బాగుంటుందిలే అని చెప్పి తెచ్చేసుకుంటారు కదా. అట్లా తీసుకొని వచ్చుకొని అతను అమ్మేవాడంట. ఇతనికి తెచ్చిచ్చే అతను వేరే ఒక కోళ్ళ ఫామ్ నుంచి తీసుకొచ్చేవాడంట. అయితే ఇతను ఏం చేశాడంటే ఒకరోజు ఇతను కోళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నాడా చూద్దామని చెప్పేసి అతన్ని ఫాలో అయ్యి అతను వెంట వెళ్ళాడంట. అయితే ఒక కోళ్ళ ఫామ్ దగ్గర నుంచి తెచ్చేది ఇతను చూశాడు. అయితే ఇతను ఏమనుకున్నాడంటే ఇతని దగ్గర నుంచి నేను కొనుక్కుంటే నాకు అంటే వాళ్ళు కమిషన్ తీసుకుంటారు కదండి, అట్లా కమిషన్ తీసుకుంటారు కదా, అట్లా లేకుండా నేనే సొంతంగా వెళ్ళి తెచ్చుకుందామని చెప్పి ఆలోచన చేశాడనమాట. అందుకని చెప్పి ఒకరోజు ఏం చేశాడంటే వెళ్ళాడు ఇతను. వెళ్తే ఆ కోళ్ళ ఫామ్ దగ్గర అంటే అప్పుడైతే ఎవరు లేరంట. చూశాడనమాట ఎవరున్నారు ఇక్కడ, అదంతా సరౌండింగ్ అంతా కూడా అయినా చెక్ చేసుకొని వచ్చాడు.
తర్వాత నెక్స్ట్ డే ఏం చేశాడు, ఇంకా నైట్ వెళ్ళాడంట. నైట్ వెళ్ళేసి బాగా తనకు కావాల్సిన ఒక 2-3 కోళ్ళను ఆ విధంగా దొంగతనం చేసి తెచ్చేసుకున్నాడు. ఇంకా నెక్స్ట్ డే ఇతనికి మామూలుగా రెగ్యులర్గా తీసుకొచ్చి ఇచ్చే అతను వచ్చేసి తీసుకోవా ఈరోజు అని అతను అడిగినప్పుడు, లేదులే నాకు వద్దు, ఇంకా ఇవి అయిపోలేదు, ఇవి అయిపోయిన తర్వాత నేను తీసుకుంటానని చెప్పి అట్లా అన్నాడంట. ఒక 2-3 రోజులు కూడా అలాగే జరిగింది. ఇంకా సరే అతను ఎందుకు ఇట్లా అని చెప్పేసి అతను ఆలోచించాడంట ఆ యజమాని, అంటే కోళ్ళ ఫారం యొక్క యజమాని. అయితే ఇతను ఏం చేశాడు, ఇంకా రోజు ఇదేదో బాగుంది, నేను అతని దగ్గర కొనుక్కునే పనే లేదు కదా, నాకు ఆ డబ్బులన్నీ కూడా మిగిలిపోతాయని చెప్పి ఆశపడి డైలీ నైట్ కాగానే కొన్ని కోళ్ళు ఎత్తుకొచ్చుకోవడం అయితే అలవాటు చేసుకున్నాడంట. అది ఏమైంది, ఆశపడ్డాడనమాట. ఏదైనా అంతో ఇంతో మిగిలాలని ఆలోచించుకోవాలి కానీ అంతా మనకే కావాలంటే ఎలాగండి. అయితే ఇప్పుడు కోళ్ళ ఫామ్ యజమానులకి తెలుస్తుంది కదండి వాళ్ళకి ఎన్ని కోళ్ళు ఉన్నాయి ఏంటి అనేది. అయితే అతను ఏం చేశాడంటే ఒకరోజు, ఇప్పుడు ఏ టైంలో దొంగ వస్తాడని అతను వెయిట్ చేస్తాడు, అందుకని చెప్పి ఆయన రోజైతే కోళ్ళు మాయమవుతున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు. అందుకే ఇతను ఏం చేశాడంట, ఆ కోళ్ళ ఫామ్ యజమాని ఒకరోజు నైట్ అయితేను అన్ని కోళ్ళని కొన్ని బయట వదిలేసి ఒక కోడికి ఏదో వేరే ఫుడ్ అనేది సపరేట్గా పెట్టి, అంటే ఇది ఎవరు దొంగతనం చేశారో తెలుసుకోవాలని ఒక ఆలోచనతో అతనికి అనుమానం వచ్చిందంట ఇతనే అని. కానీ కన్ఫర్మ్ చేసుకోవాలని ఒక ఆలోచనతోటి సపరేట్గా ఏదో దానికి ఫుడ్ ఏదో ఏదో పెట్టాడంటండి సంథింగ్ పెట్టేసి ఈ స్పెషల్ ఆ కోడితో పాటు కొన్ని కోళ్ళు అదే పనికి బయట వదిలాడంట, అంటే ఇవే తీసుకెళ్తాడు అని. ఇతను ఏం చేశాడు, నైట్ వచ్చి అవే తీసుకొని వెళ్ళిపోయాడనమాట. అయితే యజమాని ఇదంతా ప్లాన్డ్గా చేశాడు కదా. నెక్స్ట్ డే యజమాని వచ్చేసి ఈ చికెన్ సెంటర్ దగ్గరకు వచ్చి నాకు కోళ్ళు కావాలి, నేను కొనుక్కుంటాను, నాకు చికెన్ కాదు కోళ్ళే కావాలి, నీ దగ్గర ఉంటే ఇవ్వు అని అడిగాడంట. ఇతను ఏం చేశాడు, ఈయనకు తెలియదు కదా అతనే యజమాని అని. ఈయన ఏం చేశాడనమాట, అవును నా దగ్గర ఉన్నాయి తీసుకోండి, నేను ఈ రేటుకైతే ఇస్తానని చెప్పి అట్లా మాట్లాడేసుకొని తీసుకొచ్చి ఇచ్చాడంట. ఇంకేముంది, ఆయన గుర్తుపట్టేశాడు. అంటే ఆల్రెడీ ఆయన ఒక దానికి సపరేట్ ఫుడ్ ఏదో పెట్టి గుర్తుపట్టలాగా పెట్టేసుకున్నాడు కదా. ఇంకా అతను ఏమన్నాడంట, ఇది నువ్వు దొంగతనం చేసావు, నేను గమనిస్తున్నాను, నువ్వే దొంగ అని చెప్పేసి పోలీసులకు ఫోన్ చేసి పోలీసులకైతే పట్టించేశాడంట. ఇంకేమైంది, ఇప్పుడు అత్యాశకు పోయినాడు. ఏదో ఉన్నంతలో సర్దుకొని పోయింటే సరిపోయేది. ఏదో ఒకవేళ అతను ఏదో తెచ్చిచ్చిన కాటికి వేరే అతను ఇతనికి తెచ్చిచ్చేవాడు. కానీ ఈయన ఏం చేశాడు, ఆశ కొద్దీ దొంగతనానికి పాల్పడ్డాడు. చివరికి ఏమైంది, దురాశ దుఃఖానికి చేటు, అత్యాశ మనకి పనికి రాదు అని ఆ విధంగా అయిందంటే. ఈ కథ వల్ల కూడా మనం కూడా కొన్ని కథలను బట్టి మనం కూడా కొన్ని తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ కథలో మనకి ఏం నీతి ఉంది, మనం ఉన్న దాంట్లో మనం సర్దుకోవాలి, లేదా మనం ఇంకా కష్టపడాలి. అంతేగాని ఇలాగ దొంగతనాలు చేయడము, ఆశకు పోయి ఇలా చేసుకోవడం వల్ల మనకి నష్టమే తప్ప లాభం అయితే ఏమీ ఉండదండి. స్టోరీ కనుక మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను ఇంకా బెండకాయ కర్రీ మొత్తం చేసేసానండి. నెక్స్ట్ చపాతీ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఒక 2 చపాతీలు మాకు తలాకు రెండు రెండు లాగా ఆ విధంగా చేసేస్తున్నాను. ఇంక ఇది చపాతీ బెండకాయ అనమాట. ఈరోజు టిఫిన్ అయితే ఇదనమాట. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా మిగతా పనులు అన్నీ ఉండేటివే కదండి. ప్రతి ఒక్కరికి మార్నింగ్ అంటే కంపల్సరీ ఇల్లు క్లీనింగ్ అది ఇది పనులు ఉండనే ఉంటాయండి. కాబట్టి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. చాలా కథలు కొన్ని చాలా బాగుంటాయండి, మనకైతే మోటివేషన్గా కూడా ఉంటాయన్నమాట. నీతి కథలు ఉంటాయి, మనకి ఆలోచనలు చెప్పే కథలు ఉంటాయి, ఏది మంచి ఏది చెడు తెలుసుకునే కథలు ఉంటాయి, చాలా రకరకాలు ఉంటాయండి. అసలు ఈ కథ నాకు నచ్చిందనమాట, అందుకని చెప్పి నేను మీతో అయితే షేర్ చేశానండి. అదేవిధంగా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, అంటే వ్లాగ్స్ ఉన్నాయి, అదేవిధంగా చాలా కర్రీస్ ఎలా చేయడము, ఇంకా రకరకాల వీడియోస్ ఉన్నాయన్నమాట. ఒకసారి మీరు మన ఛానల్ అయితే విజిట్ చేయండి. కంపల్సరీగా మీకు నచ్చే వీడియో ఏదో ఒకటి మన ఛానల్లో ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చితే మాత్రం ఒకసారి మన ఛానల్ అంతా కూడా మీరు చూడండి. అదేవిధంగా నేను ఒక చిన్న వీడియో పెట్టానండి, చీమ మనకు నేర్పుతున్న పాఠం అని.
చాలా బాగుందండి వీడియో అది కూడాను. అంటే అది చిన్న ఒక ఉద్దిపప్పు కోసం తన ప్రయాస అనమాట.